జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం.
వర్ధంతి సందర్భంగా మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన గౌరవనీయులు మన విజయ్ కుమార్ గారు.
వేదిక అలంకరించ వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఆ, వచ్చి- చేసినటువంటి రక్త రక్తదాన శిబిరానికి
సార్ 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 వెనక్కి రావాలి సార్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్
సార్
జో జోహార్
అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
జోహార్ జోహార్.
సార్ ఒకసారి అందరు నిలబడండి సార్, గ్రూప్ ఫోటో నిలబడండి సార్.
ఈనాటి వసంతపాడు శ్రీ
మేడం వెనక్కి జరగాలండి కొంచెం. సార్ సార్ ఒకసారి గ్రూప్ ఫోటో సార్.
ఆశాజ్యోతి పేదల పెన్నిధి గౌరవ శాసనసభ్యులు వారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా కృష్ణారెడ్డి గారు వారి ఇరువురిని కూడా వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. రక్తదాన శిబిరంలో మరి పూర్తి బాధ్యతలు తీసుకు.
సార్ అందరు ఇటు చూడండి సార్ ఒకసారి.
శ్రద్ధ తీసుకొని మన అంబేద్కర్ గారికి ఇంత ఘనంగా ఉపయోగ ఓపికగా రక్తదాన శిబిరం చేయటము ఎంతో గొప్ప సంగతి. మన బిఆర్ అంబేద్కర్ గారు అప్పట్లో ఎంతో కష్టపడి ఆయన చదువుకునేటప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఒక సీరియల్ చేశారు. ఆయన ఎంతో కష్టపడ్డాడు. ఆయన్ని కులం కాదని చెప్పి వ్యతిరేకించారు. అయినా కూడా ఆయన కష్టంలో కనీసం తాగటానికి వాటర్ కూడా ఇచ్చారు. చదువుకోవడానికి అంటరాని వాడు అని చెప్పి అతన్ని పక్కగా నెట్టేవాళ్ళు. మట్టిలో కానీ చెట్టల్లో కానీ ఎంతో ఇచ్చేసేవాడు.
డాక్ మన నరేంద్ర మోడీ గారు ఇటీవల మన రాజ్యాంగ దినోత్సవం, భారత రాజ్యాంగ మనం సంవాద దివాస్ అని చెప్పి జరుపుతాం. ఆ రోజు చెప్పాడు, ఈ భూమి ఉన్నంతకాలం, ఈ రాజ్యాంగానికి మనుగడ ఉన్నంతకాలం అంబేద్కర్కి కూడా మనుగడ ఉంటుంది. అంబేద్కర్ చావడు, మరణం లేదు ఆయనకి. ఇంకా విషయం చెప్పాలంటే తొంభై ఒకటిలో పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో వంద సంవత్సరాల సెంటినరీ సెలబ్రేషన్ జరిగింది. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగు పుట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి వంద సంవత్సరాల సెంటినరీ సెలబ్రేషన్స్, ఆ వంద సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆయన ఇంకా జనాల్లో బతకడం మొదలుపెట్టాడు. దాదాపు తొమ్మిది భాషలు, అరవై నాలుగు సబ్జెక్టుల మీద అవగాహన. ప్రపంచంలో ఈరోజు ఆయన కొన్ని విగ్రహాలు ఏ నాయకుడికి ప్రపంచంలోనే లేవు. చాలా దేశాల్లో ఆయనకి విగ్రహాలు ఉన్నాయి.
అరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా నాలుగుపల్పాడు మండల పరిషత్ ఆఫీసులో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిపినందుకు ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి, ఇతర అధికారులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా సభాధ్యక్షులు ఎంపీడీఓ గారు, ఎంపీపీ గారు, కృష్ణారెడ్డి గారు, దాంతో చిన్న గారు, శ్రీనివాస్ గారు, ఝాన్సీ గారు, శేషయ్య గారు, ఎంఆర్ఓ గారు, స్టేజ్ మీద ఉన్న ఇతర సర్పంచులు, నాయకులు, ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారిని మనం ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం. మనము ఎందుకు ఇలాగ గుర్తు చేసుకుంటున్నాం అనేది మనకు తెలవాలి. తెలిసిన తర్వాత ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, కానీ పూర్తిగా చాలా మందికి తెలియదు అనేది నా అభిప్రాయం. సో అందుకని కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు తెలిసింది ఏంటిదంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన కాన్స్టిట్యూషన్ రాశారు. ఆయన chairman of the drafting committee. మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి, స్త్రీలకి అవకాశం ఇచ్చే కాన్స్టిట్యూషన్లో ఉన్న ఉండే ఆర్టికల్స్ అన్నీ ఆయన ప్రత్యేక శ్రద్ధతో రాసిన విషయం మనము గుర్తుపెట్టుకోవాలి. రిజర్వేషన్స్ ఇచ్చినట్టు మామూలు జనాలు అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవం ఏంటిదంటే ఆయన ఎవరు బీసీల కోసం మాకు రిజర్వేషన్లు కావాలని పోరాటం చేయని సమయంలోనే బీసీలకు ఉండాలని ఆ రోజు ఆయనే ఫైటింగ్ చేసి దాంట్లో కాన్స్టిట్యూషన్లో పెట్టించాడు. దాని తర్వాత ఆయన లా మినిస్టర్ అయినప్పుడు ఆయన రిజైన్ చేశాడు. ఎందుకు రిజైన్ చేశాడంటే హిందూ కోడ్ బిల్లులో పాస్ చేయాలా, స్త్రీలకి సమానత్వం ఉండాలని ఆ బిల్లు పెడితే అప్పుడున్న రాజకీయ కారణాల వల్ల ఆ బిల్లు ఓడగొడితే దానికి వ్యతిరేకంగా ఆయన మంత్రికి రిజైన్ చేశాడు. ఎందుకంటే స్త్రీలకు సమానత్వం ఉండాలని. అదే కాకుండా ఒక విధంగా చెప్పాలంటే అన్ని విషయాలలో స్త్రీలకు, ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలకు రైట్లు, సెక్యులరిజం అంటే అన్ని కులాలు అన్ని మతాలలో ఒక సామాజికంగా ఉండాలంటే ఇలాంటి వాటి మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అక్కడున్న ఆర్టికల్స్ రాసి ఎవరు వచ్చినా కానీ, అలా ఎంత ఎదవలు వచ్చినా కానీ, ఎంత మంచిది వచ్చినా కానీ కాన్స్టిట్యూషన్ బాగుంటే అంత బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన రాసి పెట్టిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయన ఆయనకున్న డిగ్రీలు ఇప్పుడు వరకు ఎవరికి లేవు అలాంటి డిగ్రీలు. అంటే కొలంబియా యూనివర్సిటీలో డిగ్రీ వచ్చింది, దాని తర్వాత లా యూనివర్సిటీలో డిగ్రీ వచ్చింది, అన్ని యూనివర్సిటీ ఆయనకు ఒక ముప్పై డిగ్రీలు ఉన్నాయి. డాక్టరేట్ ఆఫ్ ఎకనామిక్స్లో అంటే ఇక్కడ అక్కడ కాదు, అమెరికాలో, లండన్లో, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో డాక్టరేట్ తెచ్చుకున్నాడు అని. సో ఆయన ఆ రోజులలో ప్రస్తావించని విషయం ఏదంటే అన్నీ ఆల్మోస్ట్ ప్రస్తావించాడు, అన్ని విషయాలు పుస్తకాలు రాశాడు. అసలు ఈరోజు మనం అంటున్నాం చిన్న రాష్ట్రాలు ఉండాలని, ఆ రోజు చిన్న రాష్ట్రాలు ఉండాలని అప్పుడే ప్రతిపాదించాడు. ఈరోజు మనం మాట్లాడుతూ ఉంటాం ఏంటిదని, నదులన్నీ అనుసంధానం చేయాలని, ఆయన అను నదులన్నీ అనుసంధానం చేయాలని ఆయన పుస్తకంలో ఎప్పుడూ రాసి స్పీచ్లు ఇచ్చాడు. సో ఆయన ఏంటిదంటే గవర్నర్గా రూపీ ఎలా ఉండాలి, ఇవన్నీ ఆర్బీఐ స్థాపించాలని చెప్పింది కూడా ఆయనే అప్పుడు నైన్టీన్ థర్టీ ఫైవ్. సో ఏంటిదంటే మనం అనుకున్న దానికన్నా ఆయన చాలా ఎక్కువ చేశాడు, మనకు కూడా చాలా తక్కువ తెలుసు. ఒకటే ఒకటి ఇవన్నీ ఒక ఎత్తు అయితే తెలుగు కూడా చాలామంది కూడా ఇది ఒకటే ఎత్తు అయితే ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కానీ ఆయన నమ్ముకున్న సిద్ధాంతాలకి బడుగు బలహీన వర్గాలు స్త్రీల కోసం ఆయన గట్టిగా ఫైటింగ్ చేశారు. కొన్ని విషయాలలో గాంధీ గారు ఆయన అపోజ్ చేశారు, కొన్ని విషయాలలో పెద్ద పెద్ద నాయకులు జవహర్లాల్ నెహ్రూ ఆయన అపోజ్ చేశారు. ఆయన ఏదైనా కానీ ఆయన నమ్ముకున్న సిద్ధాంతము ఆయన ఉన్నదానికి అసలు ఎంత ఒత్తిళ్ళు వచ్చినా కానీ కాకుండా ఆయన సాధించారు. ఒక విధంగా చెప్పాలంటే అన్ని విషయాలలో ఆయన్ని ఏంటిదంటే అన్టచబిలిటీ ఫేస్ చేశాడు. సో ఈరోజు మనం గమనించాల్సిన విషయం ఏంటిదంటే, ఆ రోజుల్లో కాన్స్టిట్యూషన్ రాయాలంటే ఏదో ఒక ఎమ్మెల్యేగానో ఏదో ఎంపీగా అక్కడ ఉంటే ఆ ఎంపీలని కాన్స్టిట్యూషన్లో మెంబర్స్గా పెడతారు. సో ఆ రోజు ఈయన ఇలాంటి మంచి మంచి పనులు చేస్తున్నారు, అందరూ ఆయన వ్యతిరేకించి ఎక్కడ నిలబెడతాం కానీ ఓడగొడతారు అనే ఇది వచ్చింది. సో అందుకని ఇప్పుడున్న వెస్ట్ బెంగాల్లో అక్కడ నిలబడి అక్కడ ముస్లిం లీగు, దాని తర్వాత వీళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తే అక్కడ ముస్లింలు ఒక ముప్పై పర్సెంట్, ఎస్సీలు ఒక ముప్పై నలభై పర్సెంట్ ఉంటే ఆ వెస్ట్ బెంగాల్లో నిలబడి అక్కడి నుంచి ఎన్నికయ్యి దాని తర్వాత కాన్స్టిట్యూషన్లో రాయడానికి అవకాశం వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే, జవహర్లాల్ నెహ్రూ అప్పుడు ఆయన పెద్ద మనిషి కదా, ఆ రోజులలో ఈ మన ఇండియా కాన్స్టిట్యూషన్ ఎవరు రాయాలని ఊరంతా ఎతుకుతూ ఉన్నారు. ఎవరైనా మంచి బ్రిటిషర్ను, అమెరికా అయిన పెద్ద వ్యక్తిని తీసుకొని రావాలి అని వస్తే జాన్ స్టూవర్ట్ మిల్ అని చాలా పెద్ద ఎకనామిస్ట్, జవహర్లాల్ నెహ్రూ గారు వెళ్ళి మా కాన్స్టిట్యూషన్ రాయాలి, ఎవరు మంచి సలహాదారుడు మీరు ఎవరైనా చెప్పండి అని చెప్తే ఏంటంటే ఊళ్ళంతా ఎతుకుతూ ఉన్నాం, మీ దేశంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నాడు, ఆయన ఆయన పెట్టుకోండి అని ఆయనే చెప్పాడు. జాన్ స్టూవర్ట్ మిల్ అంటే చాలా ఫేమస్ అయిపోయింది. సో నేను చెప్పేది ఏంటిదంటే అంత వ్యక్తి. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను ఇంకోటి చెప్తున్నా, డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారి ప్రత్యేకత ఏంటిదంటే, మనుషులు పుట్టిన తర్వాత చనిపోయిన తర్వాత జనాలు మర్చిపోతూనే ఉంటారు. ఒకప్పుడు జవహర్లాల్ నెహ్రూ చాలా పెద్ద ఆయన, ఆ రోజు ఆయనకి ఏదైనా ఇస్తే డెబ్బై పర్సెంట్ ఎనభై పర్సెంట్ జనాలు ఆయన మంచోడని చెప్పేవాడు. అంటే ఇందిరాగాంధీ కూడా చాలా ఫేమస్ లీడర్, ఆమె స్త్రీలలో గట్టి లీడర్, చాలా ఫేమస్ లీడర్. ఆమెది కూడా స్లోగా తగ్గుతూ ఉంది. వాజ్పేయి కూడా ఒకప్పుడు చాలా పెద్ద లీడర్, ఇప్పుడు చూస్తూ ఉంటే రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ అందరిది తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్దే రోజు రోజులు పోతూ ఉంటే ఆయన పెరుగుతూ వస్తుంది. సో ఇప్పుడు ఈరోజు మీరు చూస్తారంటే మామూలుగా మన నాన్న కూడా ఒక ఐదు సంవత్సరాల తర్వాత మర్చిపోతూ ఉంటారు. ఈ ఆయన చేసిన గొప్ప విషయాలు ఇవన్నీ. సరే, మనమేమో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎలా కాలేము కాబట్టి ఏదో ఆయన చేసిన కొన్ని మంచి పనులు మనం గుర్తుపెట్టుకొని ఆయన స్పీచ్లు ఇవ్వటమే కాకుండా మన వరకు మనం చేయటం అదేం పెద్ద అవసరమేం లేదు. ఎంపీడీ గారు ఆయన పరిధిలో ఒక రెండు సహాయాలు చేస్తే అదే అంబేద్కరిజం ఫాలో అయినట్టు, మా డిఎంహెచ్ఓ గారు కూడా అలా చేస్తే పాయింట్స్. అలాగనే మా ఎంపీ గారు ఎవరైనా కొద్దిగా బీదోళ్ళు గీదోళ్ళు కొద్దిగా మంచి చూపు చూసి రెండు హెల్ప్ చేస్తే అదే అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకున్నానని మేము అనుకుంటున్నాం. మేము ఎలాగా ఆయన లెవెల్కి అయితే మేము ఎలా ఎదగలేము కాబట్టి కొద్దిగా కొంతన్నా చేయాలని, ఉత్త స్పీచ్లతో కాకుండా కొంతన్నా చేయాలని. అందుకని ఇక్కడ వస్తే ఎవరో ఒకరు ఇన్స్పైర్ అవుతారు కదా వాడిని. ఒకటి గుర్తుపెట్టుకోవాలా, వాస్తవాలు మాట్లాడాలంటే ఇప్పుడు ఈరోజు డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారి కాన్స్టిట్యూషన్లో పొలిటికల్ రిజర్వేషన్లు కానీ లేకుంటే మామూలు రిజర్వేషన్ అయితే మనం ఎమ్మెల్యే అయ్యే పనే లేదు. ఏదో గొట్టిపాటి రవియో లేకుంటే దామచర్ల జనార్దనో లేకపోతే మా సుబ్బారెడ్డో ఎవడో అయ్యేవాడు. సో అవన్నీ గుర్తుపెట్టుకోవాలి ఎంత ఎమ్మెల్యేలైనా. మనకు డబ్బులు ఉన్నా కానీ అది వేరే వ్యవహారాలు. దాని తర్వాత రెండోది మా ఎంపీడీఓ గారు ఇలాంటి వాళ్ళు అంతా ఎక్కడో తిరుగుతూ ఉండేవాళ్ళు, ఇక్కడ కూర్చుండేవాళ్ళు కాదు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని అరే ఆయన వల్ల మనకి ఏదో జరిగింది కాబట్టి మనం కూడా ఏదో కొంత గొప్ప చేయాలనేది నేను అందరితో ఆశిస్తున్నా. దాని తర్వాత బడుగు బలహీన వర్గాలు చేస్తే అదేమో అంబేద్కరిజం, అది హ్యూమనిజం అనేది. ఎందుకంటే ఏ ఎవడు బుద్ధున్నోడన్నా కానీ ఇబ్బందిలో ఉన్నోళ్ళు కొద్దిగా పేదరికం ఉండి వాళ్ళు లేపటమే అది హ్యూమనిజం. అది లేనోడు రాజకీయాలకు అసలు పనికిరాడు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనం ఎలాగా కాలం బాగా చెడిపోయింది కాబట్టి కొద్దిగానే చేయమని అందరికీ కోరుకుంటూ, సరే ఇలాంటి మంచి కార్యక్రమంలో కొన్ని మంచి విషయాలు చెప్పడానికి అవకాశం ఇచ్చిన ఎంపీడీఓ గారు, ఎంపీ గారు అందరికీ నమస్కరిస్తూ అభినందిస్తూ ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. అక్కడ కూడా టీ వాటర్తో స్టార్ట్ అవుతారు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అందరూ వచ్చేసి రన్లో పాల్గొనమంటున్నాను sir. Tenth five K run, five K special run ఇది ఆవిష్కరించమని చెబుతున్నాను.
సార్ అందరు ఇటు చూడండి సార్ ఒకసారి.